వందే భారత్ ట్రైన్లో భజన చేస్తూ తిరుపతికి వెళ్లిన మాధవిలత. వందే భారత్ రైలులో భజన చేస్తూ హైదరాబాద్ నుండి తిరుపతికి వెళ్లారు బీజేపీ నాయకురాలు మాధవిలత. ఈ మధ్య కాలంలో తిరుమల లడ్డూ వివాదంపై జరుగుతున్న వాగ్వాదం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో తిరుపతికి రైలులో భజన చేస్తూ ప్రయాణించారు మాధవిలత.
Hare Rama Hare Krishna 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 Rama Rama Hare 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 Rama Hare Krishna Hare Rama Hare Krishna Rama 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 Rama Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna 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 Hare Rama Hare Krishna Rama Rama Hare Krishna.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స.
అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.